బిక్షాటన నిర్మూలనకు GO జారీ చేసిన కూటమి ప్రభుత్వం బేడబుడగ జంగం సంఘాలకు కుల సర్టిఫికెట్ జారీ చేయడం లేదని కర్నూలులో బేడబుడగ జంగం సంఘం ఆధ్వర్యంలో వారు ధర్నా నిర్వహించారు. కర్నూలు కలెక్టరేట్ వద్ద కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం బేడబుడగ జంగం సమాజానికి కుల ధృవీకరణ పత్రాలు అందిస్తామని చెప్పి వాటిని అమలు చేయాలని వారు ఆందోళన చేశారు. బేడబుడగ జంగానికి సంక్షేమ పథకాలు రాక చదువుకుందామంటే సర్టిఫికెట్లు ఇవ్వక తమ కుటుంబాలు భిక్షాటన చేస్తే జీవనం సాగిస్తే తమను పట్టించుకోవడం లేదని వారు ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే తమకు సర్టిఫికెట్లు జారీ చేయాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వమా? భిక్షాటన పోవాలి. పిల్లలు బడికి పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? బుడగ పిల్లలు బడికి పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? బుడగ పిల్లలు బడికి పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? ప్రభుత్వాలు మారుతున్న బుడగ తలరాత మారని ప్రభుత్వాల వైఖరి. ప్రభుత్వాలు మారుతున్న బుడగ, ప్రభుత్వాలు మారుతున్న బుడగ తలరాత మారని ప్రభుత్వాల వైఖరి. భిక్షాటన నిర్మూలనకే GO ఇచ్చిన ఓ ప్రభుత్వమా? GO ఇచ్చిన ఓ ప్రభుత్వమా? భిక్షాటన నిర్మూలనకే GO ఇచ్చిన ఓ ప్రభుత్వమా?
GO బిక్షాటన GO వచ్చిన కారణంగా దానికోసం మేము ఒక ధర్నా ఏర్పాటు చేసినాను మా అధ్యక్షుని ఆదేశాల మేరకు. కానీ ఇక్కడ బిక్షాటన చేయొద్దని మా బుడగ జంగాలు మా వృత్తి, మా కుల వృత్తి చేస్తున్నారు. అంటే ప్రభుత్వం చేయడంలో ప్రభుత్వానికి న్యాయమైన పద్ధతి, మేము దానికి శిరసా వంచుతాం. కానీ ఇక్కడ మా వృత్తే ఇదైనప్పుడు మరి మా GO కూడా ఉంది కదా, బుడగ జంగం 140 GO, ఇది పెడితే మీరు సహకరిస్తాము. కానీ దాన్ని కూడా తీయమనే మా ప్రధాన ఉద్దేశం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GO నెంబర్ 58 27/10/2025న భిక్షాటన నిర్మూలనకే GO జారీ చేయడం జరిగింది. ఈ యొక్క GO వలన ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగ జంగాల జీవితాలకు చాలా అన్యాయం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాం. భిక్షాటన నిర్మూలనకు GO ఇచ్చినట్టు ప్రభుత్వము బుడగ జంగాలకు న్యాయబద్ధమైన ఎస్సీ రిజర్వేషన్ హక్కులు అందే విధంగా ఒక GO ఒక చట్టం చేస్తే మేమే మా యొక్క కమ్యూనిటీలో ఖచ్చితంగా ఈ భిక్షాటన నిర్మూలనకు మేము చేయగలుగుతాము, దాన్ని పరిష్కరించుకోగలుగుతామని కూడా నేను తెలియజేసుకుంటున్నాం. 25 ఏళ్ల నుంచి మాకు బుడగజంగ కుల పునాది మీద ఎలాంటి సర్టిఫికేట్ లేక విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలు అందుకోలేకపోవడం వల్లనే ఒకవైపు చదువుకొని ఉద్యోగాలు రాక సంక్షేమ పథకాలు అందుకోకుండా కుల పునాది అని చెప్పుకోవడానికే లేకపోవడము, అదేవిధంగా పాత వృత్తి అయినటువంటి భిక్షాటన ద్వారా జీవించడానికన్నా ముందుకు పోవడానికి పోతే ఈ GO తేవడం ఎంత దుర్మార్గమైనదో ఒకసారి ఆలోచించాలని చెప్పి తెలియజేసుకుంటాం. గతమే జీవించాలి ఈ భారతదేశంలో, ఈ రాష్ట్రంలో మనం చెప్పి ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఇంత ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా మా బుడగజంగ తలరాత మారడం లేదు. రాష్ట్రంలో కేంద్రంలో చట్టాలు అయితే GOలు అయితే, కానీ కేబినెట్ తీర్మానం బైక్ పోయి కేంద్రంలో మళ్ళీ న్యాయం జరగకుండా అన్యాయం జరుగుతూనే ఉంది. కాబట్టి న్యాయం అనేది నోచుకోలేకపోతున్నాం. దానివల్లే మేము కూడా ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం. దయచేసి ఈ భారత పౌరునిగా ఈ రాష్ట్ర రాష్ట్రపతి గారిని అయితే, గౌరవ ప్రధానమంత్రి గారికి అయితే, సీఎం గారికి అయితే, మా బుడగ జంగాలకు ఇలాంటి జీవోలు తెచ్చి ఈ యొక్క దుర్మార్గంగా చేయకుండా ఇంతమంది ఇస్తే మేమే తావి సావడానికి మీ ప్రభుత్వం చేతుకుంటే సిద్ధంగా ఉన్నాం. ఇంకంతకని తప్ప మాకు ఏం చెప్పుకోవడానికి లేదు.